మనం ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశాన్ని గమనించినట్లయితే, యేసుక్రీస్తు వారు తన తండ్రి రాకడ ఎప్పుడు వస్తుందో తనకి కూడా తెలియదని ఎక్కడ ఏ సందర్భంలో ఎందుకు అనవలసి వచ్చింది అంటే, ఈ ప్రశ్నకు సమాధానం యేసుక్రీస్తు చెప్పిన మాటల్లోనే మనం గమనిద్దాం. మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, ఆ దినము గాని ఆ గడియ గాని ఎవరికీ తెలియదు, పరలోకమందులి దూతలకైనను తనకైనను అంటే క్రీస్తుకైనను తెలియదు, తండ్రి అయిన దేవునికి మాత్రమే తెలుస్తుంది అని చెప్పి మార్కు సువార్త పదమూడవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనంలో ఆయన తన శిష్యులకి చెప్పడం అయితే జరిగింది. మరి ఈ వాక్యంలో యేసు తన రెండవ రాకడ గురించి మాట్లాడుతున్నప్పుడు దాని సమయాన్ని తనకు కూడా తెలియదని, అది కేవలం తండ్రి దేవునికి మాత్రమే తెలిసిన విషయమని చెప్పారు. ఈ ప్రకటన ద్వారా ఆయన తండ్రి అధికారానికి లోబడని స్థితిని మరియు తన ధర్మాన్ని సూచించారు. ఆయన తన తండ్రికి పూర్తిగా ఆజ్ఞాపాలుడిగా ఉన్నారని మనం ఇక్కడ గ్రహించాలి.